వేదవతి ఇంట్లో సంతానలక్ష్మి వ్రతానికి వచ్చిన ముత్తైదులంతా కూడా న్యాయంగా ఆలోచిస్తే ముక్కు పుడక నీకే దక్కాలమ్మా అని చెప్పి నిహారికను అంటూ ఉంటారు. నాకు కూడా ముక్కు పుడక నిహారిక దక్కటమే న్యాయం అనిపించింది అవని అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకు నిహారిక ఒక్కసారి షాక్ అవుతుంది. నా తరువాత అన్నపూర్ణేశ్వరి ఆరాధకురాలు అవని కాబట్టి అవని నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అవని బాగా ఆలోచించుకొని చెప్పు అని చెప్పి సుజాత అంటూ ఉంటే అవని కాసేపు ఆలోచించి ఆ ముక్కు పుడకని నిహారికకు ఇచ్చేద్దాం అత్తయ్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకు నిహారిక, కృష్ణబాబు, రాధాకృష్ణ, లావణ్య అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు అవని అలా ఎందుకన్నది అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.